భారతీయ ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్. కేరళలో ఒక డిస్ట్రిక్ట్ కోర్టు, సెషన్స్ కోర్టు 15 మందికి ఉరిశిక్ష వేసిందండి. అది ఏ కేసులో అంటే ఈ 15 మంది కూడా పిఎఫ్ఐ ఎస్డిపిఐ వర్కర్స్ అంటే అదే terrorist గ్రూప్, అది పిఎఫ్ఐ బ్యాండ్, దాని తాలూకు మెంబర్స్ వాళ్ళు, పిఎఫ్ఐ మెంబర్స్. ఈ వీళ్ళు ఏం చేశారంటే 2 years back ఒక బీజేపీ కార్యకర్తని, ఆయన పేరు రంజిత్ శ్రీనివాసన్, ఆయన ఇంట్లోనే ఘోరంగా హింసించి వాళ్ళ పిల్లలు అందరూ చూస్తుండగా చంపేశారు. అది ఇది చాలా భయంకరమైన సిచ్యువేషన్. అందరూ ఆ రోజుల్లో అంటే పిఎఫ్ఐ ఎస్డిపిఐ అన్నీ కూడా ఒక రకమైన భయంకరమైన టెర్రరైజ్ చేయడానికి ప్రజల్ని చేసిన పని. సరే, దానికి శ్రీదేవి, జస్టిస్ శ్రీదేవి గారు 15 మందికి ఉరిశిక్ష విధించింది. అంటే దానికి అపీల్స్ అవి ఉంటాయి, దాని వెంటనే ఉరిశిక్ష అయిపోదు. దీనికి హైకోర్టుకి అపీల్ ఉంటుంది, మన సుప్రీంకోర్టు సెకండ్ అపీల్ ఉంటుంది, ఫైనల్గా ఇంప్లిమెంట్ అవుతుంది. ఇంప్లిమెంట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. హైకోర్టు ఏమో ఇవ్వడానికి వీలేదంటే ఎవడించారు, మళ్ళీ సుప్రీంకోర్టు కూడా కన్ఫర్మ్ చేస్తేనే అవుతుంది. ఇది ప్రాసెస్. కాకపోతే ఫస్ట్ టైం ఏ సెషన్స్ కోర్టు, ఏ సెషన్స్ కోర్టు అయినా కేరళలో 15 మందికి ఒకే కేసులో ఉరిశిక్ష ఇవ్వడం ఇది ఫస్ట్ కేసు. ఇది అవసరం కూడా, ఇలాంటి ఎంకరేజ్ చేయకూడదు. లించింగ్ లాంటి కింద వస్తుంది. ఇప్పుడు కొత్త కొత్త లాస్ వచ్చాయి. మన సిఆర్పిసి మార్పులు వచ్చాయి కదా, సిఆర్పిసి లా ఆఫ్ ఎవిడెన్స్ అని మార్పులు వచ్చాయి కదా, దాంట్లో ఈ లించింగ్కి హైయెస్ట్ పనిష్మెంట్ ఉంది, మాబ్ లించింగ్ అంటే. సో దాని ప్రకారం వీళ్ళకి ఎంతైనా హైయెస్ట్ పనిష్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్.